తమ పూర్వీకుల నుండి సాగు చేసుకుంటున్న భూమిని కొందరు కబ్జా చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం తమ భూమిని కబ్జాదారుల నుండి కాపాడాలని రెవెన్యూ అధికారులకు వినతిపత్రం అందజేశారు. అనంతరం బాధితులు మీడియాతో మాట్లాడారు.
మాది కుంట్రపాకం హరిజనవాడ ఎస్సీ కాలనీకి చెందిన గ్రామస్తులం. మా భూముల్లో గత రెండు నెల రెండు నెలల క్రితం కబ్జాకి గురైంది. మేము వచ్చి ఇక్కడ ఇదే ఒక రెండు నెలల ముందు మాకు ధర్నా చే ధర్నా చేసాం. మిట్టపల్లి శంకర్ రెడ్డి అతను Srikara homes and developers managing partner అయిన దేవిశ్రీ ప్రసాద్ వీళ్ళిద్దరూ కలుసుకొని మా భూముల్ని మా తాతగారులకి అప్పటి కాలంలో ఇనాం భూములుగా తోటిమాన్యం భూముల్ని ఇచ్చారు. అప్పుడు అడంగల్లో నైన్టీన్ ఫిఫ్టీన్ అడంగల్లో రెడ్లు కులానికి చెందిన పేర్లు దాంట్లో దొంగ దొంగ తప్పుడు రికార్డులుగా ఎక్కించుకొని ఎస్సీల భూములకు సంబంధించిన మాకు వాళ్ళ పేర్లు దొంగతనంగా ఎక్కించుకొని అప్పటి నుండి మా అధీనంలో ఉన్న తప్పుడు రికార్డులతో వీళ్ళు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి తప్పుడు రికార్డులను ఎక్కించుకొని మాకు అన్యాయం చేశారు. గత కొంత రెండు నెలల క్రితం మాకు కబ్జాకు గురైన భూమికి వాళ్ళు క్లీన్ చేస్తూ ఉంటే వెంచర్ వేయాలని ప్రారంభించడానికి క్లీన్ చేస్తూ ఉంటే మేము వెళ్ళి అడ్డుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళ పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాము. తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది. కానీ వాళ్ళు అక్కడ పనులను ఆపకుండా యథాతథం వాళ్ళు జరుపుతూనే ఉన్నారు. కాబట్టి మాకు అక్కడ O S number four fifty five two thousand twenty five కోర్టులో కేసు ఉండడం వల్ల మాకు న్యాయం జరిపించి అక్కడ B N S S section one sixty four section విధించి అక్కడికి కబ్జాకు గురవుతున్న ఆ భూమిని కబ్జా గురవుతున్న ఆ భూమిని ఎలాగైనా మాకు మాకు ఇప్పించ ఇప్పిస్తారని, న్యాయం జరిపిస్తారని అక్కడ సెక్షన్ విధించి ఎవరు వెళ్లకుండా ఆ పనులను ఆపించి మాకు న్యాయం చేపిస్తారని కోరుకుంటున్నాం. రెవెన్యూ అధికారులు సమగ్రమైనటువంటి నివేదికను పోలీస్ అధికారులకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు?
నా పేరు శేషగిరి ప్రసాద్. తోటిమాన్యం మా తాతగారులైన తోటిమాన్యం భూములకి వారసులం.
మా భూములు ఆక్రమించుకున్నారు రెడ్లు ఉండేవాళ్ళు. మా భూములు ఆక్రమించుకొని మా ఎస్సీలు మేము పోయి అడ్డుకుంటే మమ్మల్ని పోలీసు వాళ్ళ తరఫున కొట్టిపిస్తున్నారు. లాగి ఎత్తి జీబులలో వేయించుకొని తీసుకెళ్తున్నారు. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగటం లేదు. మా భూములు మాకు ఇప్పిస్తే బాగుండు. మేము చాలా అందరు చుట్టూ తిరుగుతూ ఉండం, ఎవరూ మాకు న్యాయం చేయటం లేదు. ఎస్సీలని మా వాళ్ళ చేత డబ్బులు ఉన్నాయి, మాకు డబ్బులు లేవు, డబ్బులు లేవనేసి మమ్మల్ని ఆడుకుంటూ ఉన్నారు. ఎక్కడికి పోయినా చేస్తాం చేస్తాం అంటున్నారు, ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేరు. మా భూములు అక్కడ పనులు జరుగుతున్నాయి, ఆ భూముల పనులు ఆపిచ్చి మా భూములు మాకు ఇప్పిస్తే చాలు.
ఏ ఊరు మా మీది? ఎక్కడ మీది?
కుంట్రపాకం అర్జునవాడ. నా పేరు శశికళ.